కడప జిల్లాలోని వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఉల్లి పంటను సాగు చేసిన రైతు బిడ్డలందరి తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. మేము ఉల్లి రైతుల పక్షాన మాట్లాడబోయే మా మాటలకు స్పందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ఉల్లి సాగు చేసిన రైతులకు మేలు చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దయనీయమైన పరిస్థితిని గమనించండి అని చెప్తా ఉన్నాం. మన కడప జిల్లాలో, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉండే రైతుల పరిస్థితిని నిశ్చితంగా పరిశీలించండి. వారు ఎంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. నేను మాట్లాడబోయే ఈ మాటలు వింటే కూడా మీకు అర్థమవుతుంది. ఈరోజు ఈ జిల్లాలో ఉల్లిని సాగు చేసిన రైతులకు ఉరి మాత్రమే శరణ్యం. బాగా స్పష్టంగా చెప్తా ఉన్నా నేను. ఉల్లిని సాగు చేసిన రైతుకు ఉరి మాత్రమే శరణ్యం, మరొక దారే లేదు. ఈ దయలేని బాధ్యత లేని ప్రభుత్వం పుణ్యాన ఒకనాటికి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గన ఇటనే ఐదేళ్ళు పదేళ్ళు పదైదేళ్ళు గన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసేవాడు ఉండడు ప్రజలారా. మనకు ఉల్లిగడ్డలు దొరకవు, టమోటా పళ్ళు దొరకవు, పచ్చిమిరపకాయలు దొరకవు, బియ్యం దొరకవు, తిండి గింజలు ఏంటి దొరకవు. బంగారు డబ్బు తిని బతకాల్సిన స్థితి వస్తుంది ఉన్నోడు. లేనోళ్ళమైతే గడ్డి తిని బతకాల్సి వస్తుంది. గడ్డే ఈ రైతులే లేకపోతే. ఈ ప్రభుత్వానికి ఈ జ్ఞానం ఉండాల. ఎందుకంటే ఈరోజు కడప జిల్లాలో మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అంటే టంగుటూరులో వేసినారు ఉల్లి, మిగతా చోట వేయలే. ఇక దువ్వూరు మండలం కానీ, మైదుకూరు మండలం కానీ, రూరల్ చాపాడు కానీ, కాజీపేట కానీ, వీరపునాయపల్లె కానీ, వేముల కానీ, వేంపల్లె కానీ అంతా ఉల్లి సాగు చేసినారు. ఒక ఉల్లి పంటను సాగు చేయడానికి మూడు పంట చేతికి రావడానికి మూడు నుంచి నాలుగు నెలల వ్యవధి పడుతుంది. మూడు నుంచి నాలుగు నెలల వ్యవధి. ఈ రాష్ట్రంలో కాపాడే నాదుడే లేడు, ఆ పరమేశ్వరుడే కాపాడాల.
నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు తక్షణమే మార్కెట్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలా. క్వింటాకు పన్నెండు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం అది గిట్టుబాటు కాదు. హెక్టారుకు యాభై వేల రూపాయలు చెప్పినారు, అంటే ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఉచితం ఇస్తాం ఏడన్నా అమ్ముకోండి అని చెప్పినారు, అది కూడా గిట్టుబాటు కాదు. మీరు హెక్టారుకు లక్ష రూపాయలు ఇవ్వాల, ఒక హెక్టారుకు లక్ష రూపాయలు ఇవ్వాల. పంట ఏడన్నా మీరు అమ్ముకోండి అని చెప్తే కనీసం వాళ్లకు నలభై వేల రూపాయలు వస్తుంది. తొంభై వేల రూపాయలు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి నలభై నలభై వేలు వస్తే ఫార్టీ పర్సెంట్ వాడు ఆత్మహత్య చేసుకోకుండా నిలబడడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది, సుఖపడడానికి కాదు. ఆత్మహత్య చేసుకోకుండా మరొక సంవత్సరం మళ్ళా వ్యవసాయం చేయడానికి ఆ రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి హెక్టార్కు లక్ష రూపాయలు మీరు కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు లక్ష రూపాయలు మీరు ఇయ్యాలా డిమాండ్ చేస్తా ఉన్నాం. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్తున్నాం, రైతులను సంరక్షించాలని చెప్తున్నాం. ఈ రైతుని మీరు సంరక్షించలేకపోతే ఈ దేశమే సర్వనాశనం అయిపోతుంది, మనకు అన్నమే లేకుండా పోతుంది. అన్నం పెట్టే రైతులనే మీరు సంరక్షించలేకపోతే పుట్టగతులు ఉండవు ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం కనుక మా మాటలు లెక్క చేయకపోతే, ఈ ప్రభుత్వం మా మాటలు లెక్క చేయకపోతే మరొక రోజు, మరొక రెండు రోజులు, మూడు రోజులు మీకు సమయం ఇస్తా ఉన్నాం. మీరు ఆలోచించుకొని సరైనటువంటి నిర్ణయం తీసుకొని సానుకూలంగా ఈ ప్రభుత్వం స్పందించి కడప జిల్లాలోని ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు లక్ష రూపాయల చొప్పున మీరు ఇవ్వగలిగితే సంతోషం, స్వాగతిస్తాం మీ నిర్ణయాన్ని, మీకు ధన్యవాదాలు చెప్తాం. మీరు చేయలేని పక్షం వస్తే తప్పనిసరిగా మేము పోరాటానికి దిగాల్సి వస్తుంది. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి వస్తుంది. ఓ రైతు బిడ్డగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా నాయకునిగా, ఈ కడప జిల్లాలో పుట్టిన బిడ్డగా మాకు అత్యంత బాధ్యత ఉంది రైతులను సంరక్షించడం. మీరు కనుక మా డిమాండ్ను, మా డిమాండ్ కాదు అది, రైతుల యొక్క డిమాండ్ అది. రైతుల యొక్క డిమాండ్ను మా డిమాండ్గా భుజానికి ఎత్తుకుంటున్నాం మేము. ఆ డిమాండ్ను కానీ మీరు నెరవేర్చకపోతే కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా. కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా. ఏ ఆహారం తీసుకోకుండా అక్కడే పనుకుంటాం, అక్కడే ఉంటాం. మా నిరసనను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. మీరు అప్పటికీ దారికి రాకపోతే, నలభై ఎనిమిది గంటల తర్వాత మేము నిరాహార దీక్ష చేసిన తర్వాత కూడా మీరు దావకు రాకపోతే, దున్నపోతు మీద వాన కురిసినట్టు మీరు ఉంటే, చెవిటోని మీద శంకు ఊదినట్టు మా మాటలు మీకు వినపడకపోతే వదిలేస్తామని మాత్రం కూటమి ప్రభుత్వం అనుకోవద్దు. తర్వాత కూడా మళ్ళా పోరాటం చేస్తాం.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను కానీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, అన్ని రకాల పదవులు ప్రజాప్రతినిధులు కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో విరాళాలు సేకరించడానికి భిక్షాటన చేస్తాం. జోలబట్టి భిక్షాటన చేస్తాం. మా దగ్గర నుంచే మొదలవుతుంది విరాళం ఇవ్వడం. భిక్షాటన చేస్తాం, ఇంటింటికి తిరుగుతాం, అంగడంగడికి తిరుగుతాం. రైతుల యొక్క దుస్థితికి కారణం ఈ ప్రభుత్వం అని గొంతెత్తి చెప్తాం. రైతులు ఇంత దయనీయమైన పరిస్థితులు ఉండడానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి గొంతెత్తి ఇంటింటికి చెప్తాం. దానం అడుగుతాం, భిక్షం అడుగుతాం, విరాళం అడుగుతాం, సేకరిస్తాం. మా చేతనైనంత ధనాన్ని సేకరించి కొద్దో గొప్ప ఉడతాభక్తిగా కొంతవరకైనా రైతుల యొక్క రుణాన్ని తీర్చుకునే దానికి ఆ డబ్బు తీసుకుపోయి పెద్దలు రఘురామరెడ్డి చేతికి ఇచ్చి ఏ విధంగా వాళ్ళకి ఇవ్వాలనో, వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలనో ఉన్న కాడికి చేయండి అని చెప్పి రఘురామరెడ్డి ద్వారానే నిర్ణయాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేస్తూ మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తాం.